తాగునీటి బావి నుంచి వేడి నీళ్లు రావటం కలకలం రేపుతోంది. ఈ ఘటన mancherial జిల్లా దండేపల్లి మండలం మాదాపూర్లో వెలుగు చూసింది. ఇదే గ్రామానికి చెందిన ఆవునూరి మధుకర్ ఇంటి ఆవరణలోకి తాగునీటి బావి నుంచి ఐదు రోజులుగా వేడి నీళ్లు వస్తున్నాయి. ఇది చూసి స్థానికులు ఆశ్చర్యపోతున్నారు. ఈ వింతను చూసేందుకు జనాలు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. కొందరైతే నీటిని తీసుకెళ్లి స్నానాలు చేస్తున్నారు కూడా. సంబంధిత ప్రభుత్వ అధికారులు స్పందించి నీటిని పరీక్షించాలని, ఇక్కడ భూమిలో ఏం జరుగుతుందో తెలుసుకుని అప్రమత్తం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
తొమ్మిది గంటలు తీసి మూడున్నరకు చూసినాం, అప్పటిదాకా వేడే ఉంది.
ఇట్లా గిట్లా వాసన చూస్తే మనకు మస్తు గిట్లా మొత్తం ఘోరంగా ఈటు ఈటు నోరింటే ఇట్లా పొగలు ఎల్లుడు మొత్తం.
స్మెల్.
ఉమ్.
ఇంకా కూడా వేడే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి కానీ ఉన్నాయి.
వేడున్నాయన్నా? ఇదేంది ఇగో,
అది పైకి వచ్చి వచ్చినాక.
ఇదేంది వేడే?
లేదే, రాత్రి పన్నెండింటికి చేసిన కానీ గ- గట్లనే ఉంటది. ఆ.
నువ్వు మధ్యాహ్నం వేసినా కానీ గట్లనే ఉంటుంది. ఇక మాకు మొన్న డౌట్ వచ్చి ఏం చేసినామంటే ఇవన్నీ తీసినాం తీగలు. తీగలు తీసినా కానీ తొమ్మిది గంటలకు తీగలు తీసినామా?
వేడున్నాయిగా.
వేడే ఉన్నాయి.
తొమ్మిది గంటలు తీసి మూడున్నరకు చూసినాం, అప్పటిదాకా వేడే ఉంది.
ఇట్లా గిట్లా వాసన చూస్తే మనకు మస్తు గిట్లా మొత్తం ఘోరంగా ఈటు ఈటు నోరింటే ఇట్లా పొగలు ఎల్లుడు మొత్తం.
స్మెల్.
ఉమ్.
ఇంకా కూడా వేడే.
త్రాగునీటి బావి నుంచి వేడి నీళ్లు రావటం కలకలం రేపుతోంది. ఈ ఘటన mancherial జిల్లా దండేపల్లి మండలం మాదాపూర్లో వెలుగు చూసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్.
శశిరేఖ, mancherial జిల్లా దండేపల్లి మండలం మాదాపూర్కు చెందినటువంటి అవనూరు మధుకరు ఇంటి ఆవరణలో ఉన్నటువంటి త్రాగునీటి బావుల నుండి గత వారం రోజులుగా కూడా వేడి నీళ్లు వస్తూ అందరినైతే ఆశ్చర్యానికి అయితే గురి చేస్తున్నాయి. ఈ వింతను చూసేందుకు సమీప గ్రామాల ప్రాంత గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా తండోపతండాలుగా తరలి వస్తున్నారు. అయితే దీనిపై పలువురు ఆ ఈ ఆసక్తికర అంశాలు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే బావిల నుండి వేడి నీళ్లు రావడం వింతగా ఉంది. దీన్ని చూడడానికి ప్రజలు రావడంతో అయితే ఇటు గ్రామం అయితే పూర్తిగా కిక్కిరిసిపోయే, ఇంటి ఆవరణ అయితే కిక్కిరిసిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఆ ఇప్పటికే ఇటు స్థానిక గ్రామస్తులు అయితే భూగర్భ జలాల శాఖ అధికారులకు అయితే సమాచారం అందించారు. అసలు ఎందుకోసం మేము బావిలో ఉన్నటువంటి నీరు వేడిగా వస్తుంది అనేసి కూడా పూర్తిగా తామైతే ఆ నీటిని పరీక్షలకు అయితే పంపాం. ఆ పరీక్షలకు పంపిన తర్వాత పూర్తిగా చెప్తామనేసి ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. శ్రీరేఖ.